హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మా టమాటో తోటలో ఎనభై రోజుల తర్వాత మొదటిసారి టమాటాలు అయితే కోయడం జరిగింది. మామూలుగా ఎండాకాలంలో డెబ్బై డెబ్బై ఐదు రోజులకే మొదటిసారి టమాటాలు కోయడం జరుగుతుంది. కానీ టమాటాకి ధరలు ఏమాత్రం లేకపోవడంతో దాదాపు ఎనభై రోజుల తర్వాత మేము నిన్న మొదటిసారి టమాటాలు కోసి ఈరోజు మార్కెట్కి తీసుకువెళ్ళడం జరిగింది. ఈరోజు పలమనేరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ వంద రూపాయలు పదహైదు కిలోల టమాటా బాక్సు. మా టమాటాలు పలమనేరు టమాటా బాక్స్ మార్కెట్ యార్డ్లో తొంభై ఐదు రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. నిన్నటితో పోలిస్తే ధర ఈరోజు కొంచెం తగ్గింది. నిన్న పలమనేరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ నూట ముప్పై రూపాయలు, ఈరోజు ఆ ధర నూరు రూపాయలకే పరిమితమైంది. మా టమాటాలు తొంభై ఐదు రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. మీరు చూస్తున్న మా టమాటా తోట క్లాస్ కంపెనీ వారి ముకుంద ఎఫ్ వన్ అనే టమాటా వెరైటీ రకం. ఈ వెరైటీ రకం మేము ఇదే మొదటిసారి నాటడం. మీరు వీడియోలో చూడొచ్చు, కాయ కలరు సైజు ఏ విధంగా ఉందో. కలరు సైజు అయితే చాలా బాగా ఉంది. ఎండాకాలంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా నాటుకోవచ్చు. మా ఊర్లో అయితే గత వారం పది రోజులుగా వర్షం ప్రతిరోజు పడుతూనే ఉంది. అలా వచ్చి ఇలా వెళ్ళడం లేదు, భారీగానే పడుతుంది ప్రతిరోజు వర్షం. దీని కారణంగా టమాటాలు స్టాక్ పెట్టడానికి కుదరడం లేదు. లేదంటే మేము ఇంకా వారం రోజులైనా స్టాక్ పెట్టి మళ్ళీ టమాటాలు కోసేవాళ్ళము. కానీ వర్షం వల్ల టమాటాలు పాడవుతాయనే ఉద్దేశంతో టమాటాని ఇప్పుడు కోయడం జరిగింది. మేము మా తోటలో నిన్న టమాటాలు కోసి ఈరోజు మార్కెట్కి తీసుకువెళ్ళడం జరిగింది. నిన్న సాయంత్రం మళ్ళీ మా ఊర్లో భారీగా వర్షం కురవడంతో ఈరోజు మేము టమాటాలు అయితే కోయలేదు. చెట్లలో తేమ ఎక్కువగా ఉండటంతో మేము ఈరోజు టమాటాలు కోయలేదు. మళ్ళీ రేపు టమాటాలు కోయాలనుకుంటున్నాము. చూద్దాం, రేపు టమాటాలు కోసుకొని మర్నాడు మార్కెట్కి తీసుకువెళ్తాము. చూద్దాం మర్నాడు ఏ విధంగా టమాటా ధరలు వెళ్తాయో. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. Thank you farmers.